ఖర్జూరం ఉంది, ఎండిపోతే ఎండు ఖర్జూరం అంటారు. దాన్ని వాటర్లో వేస్తే చెట్టుకున్న ఖర్జూరం లాగా అవ్వదు కదా, తప్పదు. అది వాళ్ళు చెప్తారు. బట్ ఆ కేసు అనేది కూడా కొన్ని మన అదృష్టం.
చెప్పినాను.
పైన 2 కింద 2 లంగ్స్ కిడ్నీస్ బాగుంటే మీరు 120 ఇయర్స్ బతుకుతారు. మన లైఫ్ 120 ఇయర్స్. అందుకే షష్టి పూర్తి 60కి చేసుకుంటాం మనం.
హ్మ్.
షష్టి పూర్తి 60 అంటే ఇంకొక 60 అని అర్థం. హాఫ్ ఆఫ్ the life. యాక్చువల్గా మనిషి జీవితం 120. మనమే ఏం చేసామంటే ఫుడ్స్ హైబ్రిడ్. తర్వాత ఇంకోటి ఏమంటారంటే మీ పక్కింటోడు చనిపోయాడు అనుకోండి 60 ఏళ్ళకి, చాలులే అనుకుంటున్నాం మనం.
హ్మ్. ఇప్పుడు అట్లా అయిపోయింది.
మనమే మనమే తగ్గించుకున్నాం, మనమే తగ్గించుకున్నాం.
తగ్గించుకుంటున్నాం. మన లైఫ్ని మనమే తగ్గించుకుంటున్నాం.
ఒక మీటింగ్లో అడిగారు, మీరు 120 ఇయర్స్ అని ఎలా అంటారు అన్నారు. మరి షష్టి పూర్తి ఎన్ని గంటలకు చేస్తారు, ఎన్ని ఇయర్స్కి చేస్తారు?
హ్మ్.
30కి చేస్తే నీ వయసు 60, 40కి చేస్తే నీ వయసు 80, 60కి ఎందుకు చేస్తున్నారంటే 120, ఖచ్చితంగా 120.
హ్మ్.
అందరూ మా ఫాదర్ 95 ఇయర్స్ బతికారు. సో పూర్వకాలం అందరూ 100 ఏళ్ళు బతికిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, తగ్గిపోయారు. మన లైఫే చాలులే చాలులే చాలులే. మనం డైలాగ్ కూడా ఏమంటామంటే 100 60 ఏళ్ళు బతికే చాలులే, 70 ఏళ్ళు బతికే మనమే అనుకుంటాం. రాంగ్ అది. మన డైటు మనం మన ఆయుర్వేద మన న్యాచురల్ వాడితే, కరోనా వచ్చింది సార్, ఎవరు కాపాడారు? న్యాచురల్ తప్ప. కొన్ని కొన్నిటికి ఇంగ్లీష్ మెడిసిన్ ఎందుకు అంత ప్రజాదరణ పొందిందంటే, యాక్సిడెంట్ అయింది, ఒక కాలు విరిగిపోయింది, దాన్ని కట్ చేయాలంటే ఓన్లీ సర్జరీనే. సర్జరీ పరంగా అల్లోపతికి మించింది లేదు.
లేదు.
హ్మ్.
ఏదన్నా రిమూవ్ చేయాలంటే అది గాయమై కుళ్ళిపోయింది, దాన్ని కట్ చేయాలి కదా. మనమే యాపిల్ తీసుకున్నాం, పైన కొంచెం కుళ్ళిపోతే కట్ చేసి తింటాం కదా. సేమ్ అది ఇంకా సైజు చిన్నదై చిన్నదై ఫిల్టరేషన్ రేటు తగ్గిపోయిందంటే కష్టం. కొన్నిసార్లు ప్యూర్ ఆయుర్వేద కూడా డేంజరస్. నేను ఇచ్చేది మోడర్న్ ఆయుర్వేద, మాలిక్యులర్ ఆయుర్వేద.
హ్మ్.
తులసాకు మీరు తింటే ఆయుర్వేద. అదే 100 తులసాకుల నుంచి ఒక డ్రాప్ తీస్తాను నేను, అప్పుడు మీకు ఎలా ఉంటుంది?
హ్మ్.
100 తులసాకులు పవర్ బాడీలోకి వెళ్ళిపోతుంది. తులసాకు తినాలి, దాన్ని జీర్ణం చేసుకోవాలి, జీర్ణమైన తర్వాత ఆ శక్తి రక్తంలో కలిసి వేస్ట్ మళ్ళా మలం రూపంలో బయటకు వెళ్ళాలి. ఇదంతా process. This is Ayurveda. So modern Ayurveda ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఇంజెక్షన్ లాగా. మీరు ఒక డ్రాప్ తులసి నేను ఇచ్చాను అంటే ఒక 100-150 తులసాకులు మీరు తిన్నట్టే. That is that extraction process.
హ్మ్.
పాము కరిస్తే చనిపోతాం, అదే విషాన్ని ల్యాబ్లో ఎక్స్ట్రాక్షన్ చేస్తే కొన్ని లక్షల మంది బతుకుతారు. పాము విషాన్ని ఎన్నో మందుల్లో వాడతారు, బట్ ఆఫ్టర్ ఎక్స్ట్రాక్షన్, దాంట్లో తీసేది తీసి చేయాలి.
తింటే డైరెక్ట్గా తినకూడదు, కిడ్నీలు పాడవుతాయి, కిడ్నీలు పాడవుతాయి.
ఇప్పుడు అందరూ అదే తాగుతా ఉన్నారు.
దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి సార్.
మిక్సీ చేసుకొని తాగుతున్నారు.
తిప్పతీగ డైరెక్ట్ తినకూడదా సార్?
వీట్ గ్రాస్ కానీ అది రాంగ్ అనమాట, ఓవర్ అలా పాడు చేశారు ఆయుర్వేదాన్ని.
డైరెక్ట్ తాగుతున్నారు.
దాన్ని తీసే తీయాలి.
ఇది పునర్నవ కూడా కొన్ని రోజులు తాగాను సార్ నేను. పునర్నవ.
డైరెక్ట్గా ఏ మెడిసిన్ తీసుకున్నా కిడ్నీలకు ఎఫెక్ట్ అవుతుంది వితౌట్ ఎక్స్ట్రాక్షన్.
ఆ!
చాలామంది ఇంట్లో గ్రాస్ పండించుకొని తాగుతారు. నో, హెవీ మెటల్స్ ఉంటాయి.
ఆ!
హెవీ మెటల్స్ ఫిల్టరేషన్ని క్లోజ్ చేస్తాయి.
ఆహా!
ఒడ్లు తిన్నట్టే బియ్యం తినకుండా.
ఆ. <laughs>
ఆ పొట్టు ఏం చేస్తే అరుగుతుందా? అది ఫిల్టరేషన్.